సమయం లేదు గడచిన కాలము రాదు సమయం లేదు గడచిన కాలము రాదు ఈ క్షణమే ఈ క్షణమే నీ ಕೈ ప్రాణము పెట్టిన యేసుని తెలుసుకో నీ ಕೈ చేతులు చాచిన దేవుని చేరుకో నీకై ప్రాణం పెట్టిన యేసుని తెలుకొ నీకై చేతులు చాచిన దేవుని చేరుకొ సమయం లేదు గడచిన కాలము రాదు సమయం లేదు నిజ దేవుని ఎరుగని జీవితము ఎంత కాలమైనా దాని వైభవము కౌరా విశ్వాసములేని క్రియలు ఎంత గొప్పవైనా అవి చివర గురుత మౌరా నేతగాడి నాడి కన్నా గాలికెగురు పొట్టుకన్నారగాడి నాడి కన్నా గాలికెగురు కన్నా వడివడిగా గతిస్తున్నది జీవితం ఫలములేకనసిస్తున్న విక్రియలు వడివడి గగకిస్తున్నది జీవితం ఫలములేకనసిస్తున్న విక్రియలు తెలుసుకోనేస్తమా నీ దినములాంతము ఎట్లన్నదనీ తెలుసుకోనేస్తమా నీ దినములాంతము ఎట్లన్నదనీ సమయము లేదు గడచిన కాలము రాదు సమయము లేదు జీవాత్ముడు లేని దేహము ఎంత అందమైన అది మట్టిలో కలిసే మన్నవురా ప్రాణదాత నిరుగని ఆయువు దీర్ఘకాలమున్నా అది గాలికి రాలు గడ్డి పూవేరా అడవి గడ్డి పోచక కన్నా వనికి లేని పూ కన్నా అడవి గడ్డి కన్నా ఉనికి లేని పూ కన్నా వేగమే మట్టిగా మారుచున్నది దేహము త్వరగా వాడిపోవుచున్నది ఆయు డిపోచున్నది ఆయు తెలుసుకో సోదరా బ్రతుకుట క్రీస్తైతే చావుట మేలని తెలుసుకో సోదరా బ్రతుకుట క్రీస్తైతే చావుట మేలని సమయము లేదు గడచిన కాలమురాదు సమయము లేదు గడచిన రాదు ఈ క్షణమే ఈ క్షణమే నీకై ప్రాణం పెట్టిన యేసుని తెలుసుకో నీకై చేతులు చాచిన దేవుని చేరుకో నీకై ప్రాణం పెట్టిన యేసుని తెలుసుకో నీకై చేతులు చాచిన దేవుని చేరుకో సమయము లేదు గడచిన కాలము రాదు సమయము లేదు